Hi viewers, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
ఇవాళ మన రెసిపీ పొంగలి. అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పొంగలి చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూద్దామా. ఇప్పుడు ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. ఒక గిన్నెలో ఇలా పాలు తీసుకున్నాం కదా, ముందుగా ఇలా ఒక గిన్నెకి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలండి. మనము ఫస్ట్ పాలు కాగబెట్టుకుందాం. పాలు కాగిన తర్వాత ఇలా వండి పెట్టుకొని నెయ్యి పోసుకోండి. జీడిపప్పులు వేయించుకోవడానికి నెయ్యి వేసుకోండి. నాలుగు జీడిపప్పులు, కొన్ని జీడిపప్పులు తీసుకొని వేయించుకుందామండి. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు గోల్డ్ షేడ్ వచ్చినాయి, ఆపేసాను. ఇప్పుడు మనకి పాలు కూడా కాగిపోయాయండి. మనము అన్నం ఇలా వండుకొని ఉంచుకోవాలండి. వండుకొని ఇట్లా దీంట్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అంతకుముందు అంటే మనము ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. అంతకుముందు ఎలా అంటే పాలతో పాటు వండుకోవాలంటే చాలా టైం పట్టిద్ది. సో అందుకని ఇప్పుడు ఏం చేస్తా ఏం చేసామంటే ఒకేసారికి మనము అన్నం ముందే వండేసుకోండి. అంటే ఒకవైపు అన్నం పెట్టుకొని ఇంకోవైపు